ఇక్కడ ఉన్నటువంటి అన్ని యూనియన్ల నాయకులు, కార్యకర్తలు, డెలిగేట్స్, ఈ గేట్ మీటింగ్లో పాల్గొంటున్నటువంటి కార్మిక సోదరులు, సోదరిమణులందరికీ ముందుగా సిఐటియు జిల్లా కమిటీ తరఫున నమస్కారాలు. మే 20వ తారీఖు నాడు జరుగుతున్నటువంటి సమ్మె ఒక దేశభక్తియుతమైనటువంటి సమ్మె. ఇది ముందు మీకు చెప్పదలుచుకున్నాం. దేశభక్తి ఉన్న ప్రతి కార్మికుడు, ప్రతి కార్మికురాలు ఈ సమ్మెలో పాల్గొనాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకు దేశభక్తియుతమైనటువంటి సమ్మె? కార్మిక చట్టాలు యథావిధిగా కొనసాగించాలి. రెండవది, ఈ దేశంలో ఉండేటువంటి ప్రభుత్వ రంగ సంస్థల్ని అమ్మొద్దు, ప్రభుత్వ రంగ సంస్థల్ని మరింత బలోపేతం చేయాలి. మూడవది, కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ తదితర రంగాల్లో పనిచేస్తున్న కార్మికులకు కనీస వేతనం నెలకు 26,000 రూపాయలు ఇవ్వాలి. దాంతో పాటు మన బొగ్గు రంగానికి సంబంధించి, మన సింగరేణికి సంబంధించి కొత్తగా వస్తున్నటువంటి మొత్తం బ్లాకులను సింగరేణికి కేటాయించాలి, వేలంపాటలో కాకుండా. అట్లాగే ఎన్నికల ముందు ఏదైతే సొంత ఇంటి పథకం అమలు చేస్తామని చెప్పారో ఆ సొంత ఇంటి పథకాన్ని అమలు చేయాలి. కోల్ ఇండియాలో ఇస్తున్నట్టుగా పరెక్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ రియంబర్స్మెంట్ ఈ సింగరేణిలో అమలు చేయాలి. ఇట్లాంటి మన సింగరేణికి సంబంధించిన సమస్యలను కూడా దీనిలో జోడిస్తూ మే 20వ తారీఖు నాడు సమ్మె చేయాలని మన సింగరేణిలో ఉన్నటువంటి మొత్తం కార్మిక సంఘాలు నిర్ణయం చేసినాయి. ఇక్కడ నాలుగే ఉండొచ్చు, ఐఎఫ్టి ఉంది, హెచ్ఎంఎస్ ఉంది, అన్ని సంఘాలు ఉన్నాయి ఎక్సెప్ట్ బిఎంఎస్. ఈ అన్ని సంఘాలు కూడా సమ్మె నోటీసులు ఇచ్చినాయి. విడిగా ప్రచారం చేస్తున్నాం, అందరం కలిసి ప్రచారం చేస్తున్నాం. ఒక్క సింగరేణిలోనే కాదు, మొత్తం దేశంలో ఉన్నటువంటి జాతీయ సంఘాలు, ఫెడరేషన్లు, ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి స్థానిక సంఘాలు అన్నీ కలిసి ఈ సమ్మె చేస్తున్నాయి. ఈ ఏ ఒక్క సంఘానికి సంబంధించినటువంటి సమ్మె కాదు, ఏ ఒక్క సంస్థకు సంబంధించినటువంటి సమ్మె కాదు. అందుకని ఈ సమ్మె కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి సమ్మె. యాజమాన్యాలకు లాభం చేస్తున్నాయి, అందుకని ఆ పద్ధతి విరమించుకోమని చెప్పడం కోసం చేసేటువంటి సమ్మె మే 20వ తారీఖు నాడు సమ్మె. ఈరోజు 4 లేబర్ కోడ్లను రద్దు చేయమని మనం అడుగుతున్నాం. ఏంటి 4 లేబర్ కోడ్లు? ఏముంది ఈ 4 లేబర్ కోడ్లలో?
నాలుగు లేబర్ కోడ్లలో 29 కార్మిక చట్టాలని ఒక్కొక్కటి ఒక్కొక్క దానిలో ఇంప్లీడ్ చేశారు. చూస్తే చట్టాలు ఉన్నట్టే మనకు కనబడుతుంది. పనిని 12 గంటలకు లేదా 10 గంటలకు, వర్కింగ్ అవర్స్ ఎంతైనా పెంచుకోవచ్చు, ఈ క్లాజ్ చేర్చాడు ఐఆర్ కోడ్లో. ఇంకేం చెప్పాడు? ఐడి యాక్ట్లో ఉన్నటువంటి చాప్టర్ 5B, ఇది కార్మికుని గుండెకాయ. మనిషికి గుండెకాయ ఎంత ముఖ్యమో కార్మికోద్యమానికి మనిషికి గుండె తీసేసినాక మనిషి ఉన్నట్ట సచ్చినట్ట? 2 లక్షల నుంచి 5 లక్షల వరకు ఫైన్ సమ్మె చేస్తే, చేసిన కార్మికుడికి, చేయించిన నాయకుడికి. కేసు 2 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాలు జైలు శిక్ష. మీ ఎడ్యుకేషను, హెల్త్, సేఫ్టీ, ఇక్కడ మీరు ఏమైనా చూసుకుని పేమెంట్ ఆఫ్ వేజెస్ యాక్ట్, ఇవన్నీ 29 కార్మిక చట్టాల్లో ఉన్నాయి. మళ్ళా మనం వెనకటి ఎట్టి చాకిరికి పోదామా? వ్యక్తిని మేము అంగీకరించాం, మేము కార్మికులుగా పనిచేస్తాం, కార్మికులుగా బతుకుతాం, మా ఆత్మగౌరవం మేము నిలబెట్టుకుంటాం, మా హక్కుల్ని, మా చట్టాల్ని, మా సౌకర్యాల్ని తొలగిస్తామంటే మేము ఊరుకోమని చెప్పడం కోసం మే 20వ తారీఖు నాడు సమ్మె. ఇది మనం సమ్మె వట్టిదే కాదు ఇది. రెండోది ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ. మీరు కళ్ళ నిండా చూస్తున్నారు, దీని గురించి ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ అంటే మన దౌర్భాగ్యం ఏంటంటే దేశభక్తి గురించి చెప్పేటోళ్ళు ప్రభుత్వ రంగ సంస్థలను అమ్ముకుంటున్నారు, మళ్ళీ పైకి దేశభక్తి గురించి చెప్తారు. ఇంకెవరికి లేదు ప్రపంచంలో, దేశంలో వాళ్ళకి తప్ప. కానీ వీళ్ళు అమ్మినంత ఇంకెవడు అమ్ముతలేడు. ఎక్కడ అమ్ముతున్నారు? సింగరేణే కాదు, రైల్వే కాదు, ఆర్టీసీ కాదు, బ్యాంకులు కాదు, మొన్న చూసి ఎల్ఐసి 100% కాదు, ఈవెన్ మన రక్షణ రంగంలో కూడా ఈరోజు ఎఫ్డిఐస్ తీసుకొచ్చారు. దేశ రక్షణ రంగానికి సంబంధించినటువంటి ఆయుధాలు చేసే ఫ్యాక్టరీలో కూడా ప్రైవేటీకరణ చేస్తున్నారు. పైకి దేశభక్తి మనకు సొల్లు కబుర్లు చెప్తున్నారు. అందుకే నేను ఇది దేశభక్తియుతమైనటువంటి సమ్మె అంటున్నా. రక్షణ రంగాన్ని ప్రభుత్వ రంగంలో ఉంచాలి, రైల్వేను ప్రభుత్వ రంగంలో ఉంచాలి, సింగరేణిని ప్రభుత్వ రంగంలో ఉంచాలి, అంతరిక్ష నౌకాయానానికి సంబంధించినటువంటి ప్రభుత్వ రంగంలో ఉంచాలి. ఇవన్నీ మన దేశ ఆర్థిక వ్యవస్థకే కాదు, రక్షణకు సంబంధించినటువంటి ఇవన్నీ ప్రైవేట్ అయిపోతే, ఈ ఆర్థిక వ్యవస్థ అంతా మల్టీనేషనల్ కంపెనీలకు పోతే, ఆర్థిక వ్యవస్థ ఒక్కసారి మల్టీనేషనల్ కంపెనీకి పోయిన తర్వాత ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఇవ్వాలనుకుంటే యాజమాన్యం యొక్క దయా దాక్షిణ్యాల మీద కార్మికుడు తీసుకోవాలి.
ఇది నాలుగో నేను ముగిస్తా ఉన్నాను.
Thank you Muthyamrao గారు. ఇప్పుడు తెలంగాణ బొగ్గు గని అధ్యక్షులు రాజిరెడ్డి గారు మాట్లాడతారు.
మిత్రులందరికీ నమస్కారం. సభాధ్యక్షులు ఎంఆర్సి గారు, ఏఐటిసి నాయకులు సారయ్య గారు, సిఐటియు నాయకులు ముత్యంరావు గారు, ఐఎన్టీయూసీ నాయకులు రవీందర్ రెడ్డి గారు, వేదిక పైన ఉన్నటువంటి జేఏసీ నాయకులు, ముందున్నటువంటి తమ్ముళ్ళు, చెల్లెళ్ళు ఇప్పుడే వెళ్ళిపోయారు, అన్నలు కనిపిస్తలేరు నాకైతే. నాకంటే పెద్ద వయసు ఉన్న ఒక సారన్న ఒక్కడే ఉన్నాడు తప్పితే ఇక్కడ ఎవరూ లేరు. ఇది పరిస్థితి. మిత్రులారా, మే 20న జరిగేటువంటి దేశవ్యాప్త సమ్మెలో భాగంగా సింగరేణి కార్మిక వర్గం అంతా కూడా ఆ సమ్మెలో పాల్గొని దాన్ని విజయవంతం చేసి మన ఐక్యతను చాటి కేంద్ర ప్రభుత్వానికి ఒక హెచ్చరిక ఇస్తూ, అది సరిపోదు అనంటే మన డిమాండ్స్ పరిష్కారం కానట్లయితే, ముఖ్యంగా మన 4 లేబర్ కోడ్లను రద్దు కాకపోయినట్లయితే, ఆనాడు అసంఘటిత రంగ దేశవ్యాప్త సమ్మెలో భాగంగా పంజాబ్ హర్యానా రైతులతో పాటుగా ఢిల్లీలో వందలాది మంది ప్రాణత్యాగం చేసైనా కానీ ఆ నల్ల చట్టాలను ఏ విధంగా అయితే రద్దు చేసుకున్నారో, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం సింగరేణిలో 35 రోజుల నిరవధిక సమ్మె చేసి మనం ఏదైతే తెలంగాణ రాష్ట్ర సాధించడంలో ప్రముఖ పాత్ర వహించినమో, అలానే నిన్ను నువ్వు రక్షించడం కోసం, నువ్వు పనిచేస్తున్నటువంటి నీ సంస్థను రక్షించుకోవడం కోసం, నీకు ఉద్యోగ భద్రత రావడం కోసం, నీ హక్కులను కాపాడుకుంటూ కొత్త హక్కులను తీసుకొచ్చుకోవడానికి, పాత హక్కులు హరించి వేయలేకుండా ఉండడానికి కోసం ఈ సమ్మె చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎవరు చెప్పినా ఇదే లేబర్ కోడ్ల గురించి ప్రధానంగా. కాబట్టి మనం చెప్పినటువంటి లేబర్ కోడ్ల రద్దు చేయనట్లయితే నీ ఉనికి ఉండదు, నీ అస్తిత్వం ఉండదు, నీ మనుగడ ఉండదు, నీ సంస్థ ఉండదు, సింగరేణి ఉండదు, కార్మికుడు అనేటోడు పర్మనెంట్ అనేటోడు ఉండడు. ఈరోజు చూసాం మనం అగ్నివీర్లో ఏం జరుగుతుంది. అగ్నివీర్ రిక్రూట్మెంట్ చేశారు. బహుశా ముత్యంరావు గారు కూడా మొన్న, సారీ, మురళీ నాయక్ చనిపోయినటువంటి అతను కూడా అగ్నివీర్లో అపాయింట్ అయిన ఆయన అతనే అనుకుంటా.
అంటే అగ్నివీరులో తెలుసు కదా మనకు, ఒక 1000 మందిని మనం అపాయింట్ చేసుకున్నట్లయితే 250 మంది మాత్రమే కంటిన్యూ అవుతారు. మిగతా 750 మంది 4 సంవత్సరాల తర్వాత ఇంటికి పంపివేయబడతారు. ఇది ఇందాక మన కామ్రేడ్స్ చెప్పినట్టుగా ప్రైవేటైజేషనో లేకపోతే ఇంకా టర్మ్ బౌండ్ ఎంప్లాయ్మెంట్ ఏదైతే ఇందాక ఈరోజు ఎల్ఐసి కానీ, బ్యాంక్ కానీ, హమాలి కానీ, మున్సిపాలిటీ కానీ, ప్రతి అవుట్ సోర్సింగ్ కానీ, ప్రైవేట్ వాళ్ళు కానీ, పర్మనెంట్ వాళ్ళు కానీ, పబ్లిక్ సెక్టర్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు కానీ అందరూ కూడా సమ్మె చేస్తున్నటువంటి ఈ 20 తారీఖున మన వంతు కర్తవ్యంగా, బాధ్యతగా నాదే సమ్మె అనుకొని చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. దీంట్లో ఈ 4 సంఘాలతో పాటు ఐఎఫ్టియు ఒకటి కలిసి వస్తున్నది. ఇంకొక జేఏసీగా కూడా ఇంకొన్ని సంఘాలు ఉన్నాయి. ఒక బిఎంఎస్ తప్ప అన్ని సంఘాలు కూడా పనిచేస్తున్నటువంటి ఈ సమ్మెకు విజయవంతం కోసం కృషి చేస్తున్నటువంటి దీన్ని విజయవంతం చేయాల్సినటువంటి అవసరం ఉంది.